హాయ్ అండి అందరికీ. ఆంధ్ర మాత గోంగూర అండి. ఈరోజు మా ఇంట్లో కూర అయితే ఇది మన గార్డెన్లో గోంగూరేనండి. కోసుకొచ్చి ఈ గోంగూరతో నేను ఏం కర్రీ ఎలా చేయబోతున్నానో ఈ వీడియోలో అయితే చూసేయండి ఫ్రెండ్స్. దానికోసం గోంగూరను శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసుకున్నానండి. తర్వాత 2 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత రాత్రంతా నానబెట్టి ఉంచుకున్న పచ్చిశనగపప్పు అండి ఒక కప్పుడు వేసుకున్నాను. మీరు అరకప్పు తక్కువ కావాలనుకుంటే తక్కువైనా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఒక 2 టమోటాలు కట్ చేసి వేసుకున్నాను. తర్వాత రుచి సరిపడినట్టు ఉప్పు, ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు వేసుకున్నాను. చూసారు కదా, వేసుకుని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసేసి మూత పెట్టి బాగా ఉడికించుకున్నానండి. ఇలా మనం మధ్య మధ్యలో ఇలా గరిటతో కలుపుతూ గోంగూర మెత్తగా మెదిగిపోయేలాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. చూసారా, ఇలాగనమాట. ఇలా గోంగూర మెత్తగా ఉడికిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని మనం పక్కన పెట్టేసుకుని వేరే కడాయి పెట్టుకుని తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేసుకుని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర ఉంది కదా, దీన్ని తాలింపులోకి తిరగమూత వేసుకుని దానిలో ఉన్న నీళ్ళంతా ఎగిరిపోయేంత వరకు మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియోలో నేను చూపిస్తాను మీకు. వేసేటప్పుడు ఎంత వాటర్ ఉందండి, ఈ వాటర్ అంతా ఇలా డ్రైగా అయిపోవాలన్నమాట. అంతే అండి, రుచికరమైన మన gongura curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ తింటే ఆంధ్రామాత గోంగూరానికి ఏం చేస్తారండి మరి.